Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ గృహములకు చేరుకొని ఉన్నారా క్షేమముగా? ఇటు క్షేమము దయచేసిన దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ఎంతైనా చెల్లించవలసిన బద్దులం కదండి. అయితే కృతజ్ఞత కలిగి ఉన్నవారిలో దేవుడు నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను అంటున్నారు. నిజానికి ఆయన సృష్టించిన సృష్టి మొత్తము, పశుపక్షాదులు, వృక్షములు, జలచరములు, సముద్రములు, ప్రతిది కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయంట ప్రతి రాత్రి కాలమందు, అలాగే ప్రతి వేకువజామునందు. మరి మనమేలా మౌనంగా ఉండాలి? వాటన్నింటికంటే దేవుడు మనకిచ్చిన రక్షణ వెలకట్టలేనిది. కనుక ఆలస్యము చేయక, ప్రభువా నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని మనం కూడా దేవునికి మొరపెడదాం. స్తోత్రము. కళ్ళు మూసుకొని అందరము కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నా దేవుడవి, నా రాజువి, నా తండ్రివి తండ్రి. నా కొరకు ప్రభువ సర్వమును త్యాగం చేసిన త్యాగమూర్తివి ప్రభువ. నీ ప్రేమను తండ్రి వర్ణించుటకు భాషలున్నవా నాయన, పదములున్నవా, జ్ఞానము సరిపోవునా ప్రభువ? లేదు కదా తండ్రి. అందుకేనయ్యా నాకొచ్చిన మాటలతో, నాకున్న జ్ఞానముతో, నిండు హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. కృతజ్ఞతతో ప్రభువా యేసయ్య నా హృదయము ప్రభువా నింపి నీ పాదముల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువా. సహాయము చేయను నాయన. విరిగి నలిగిన హృదయమును అలక్ష్యము చేయని ప్రభువా నీకు వందనాలు తండ్రి, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నన్ను కూడా ప్రభువా యేసయ్య నువ్వు కనుగొన్నావు ప్రభా దావీదు వలె. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, నీకు వందనాలు చెల్లించుటకు ప్రభువా నువ్వు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన సమయం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతోమంది గనులైన వారు ఈ లోకంలో గతించిపోయి ఉండగా నన్ను నీ ఊపిరిలో జ్ఞాపకంలో ఉంచుకొని సజీవ లెక్కలో చేర్చిన దేవా వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అలాగే ఎంతోమంది ప్రభా తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి యేసయ్య దుఃఖంలో ఉన్నారు. వారందరినీ తండ్రి యేసయ్య నీ యొక్క ఆదరణతో తండ్రి హృదయాన్ని నింపండి. నీ యొక్క ప్రేమతో వారి యొక్క హృదయాన్ని, అక్కడ ఉన్నటువంటి ఖాళీని పూరించండి తండ్రి. ప్రయాణం చేస్తున్న బిడ్డలందరినీ ప్రభా క్షేమమును దయచేయండి ప్రభా. నువ్వు దూతలను కావలి ఉంచి మార్గమును సరళము చేసి క్షేమముగా గమ్యస్థానములు చేర్చండి ప్రభువా. అయా వ్యాపారములు చేసుకొని, జాబ్స్ చేసుకొని ప్రభువా, తండ్రి మరి వారి యొక్క పనులన్నీ ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరి ఉండగా వారి బిడ్డలతోనూ వారి తండ్రి కుటుంబములతోనూ సంతోషించుటకు మీరు ఇచ్చిన ఈ యొక్క గొప్ప తరుణం బట్టి, ఈ రోజును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతమంది కుటుంబంలో ప్రభా ఇంకా తండ్రి యజమానులను తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ప్రతి కుటుంబంకు శిరస్సు ప్రభా యేసయ్య పురుషుడై ఉండగా అటు పురుషునికి తండ్రి బాధ్యత గల జీవితం దయచేయండి తండ్రి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభు యేసయ్య. చిమ్మెట కొట్టకుండా, దొంగ కొట్టివేయకుండా ప్రభా, అనవసరమైన వాటికి ఖర్చు అవ్వకుండా ప్రభా, కుటుంబానికి సరిపడి సమృద్ధిగా ఇంకా మిగులును దయచేయండి తండ్రి. చేతి కష్టార్జితాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తన భార్య పట్ల, బిడ్డల పట్ల బాధ్యత కలిగి నడుచుకుని భాగ్యాన్ని దయచేయండి. మరి తండ్రి యేసయ్య సాటి అయిన సహకారిగా ఇచ్చేటువంటి ప్రతి ఒక్క భార్యను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి జ్ఞానము గల స్త్రీ అయి ప్రభ తన ఇంటిని కట్టుకొనిచు తన భార్యకు నమ్మకంగా, తన భర్తకు నమ్మకంగా ఉంటూ తన బిడ్డల పట్ల బాధ్యత కలిగి వారి పెంపుదలలో తండ్రి యేసయ్య వారి ఆలన పాలన చూసుకునే విధానంలో తండ్రి సహనమును దానిచ్చేయండి ప్రభా, ఓర్పును దయచేయండి ప్రభా. ఆ కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలున్నా నీ ప్రేమతో వారిద్దరిని ఐక్యపరచండి ప్రభా. కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి యేసయ్య. యవ్వన బిడ్డలున్నారు ప్రభా, వారి యవ్వనం ఈ లోకమునకు తండ్రి ఇవ్వకుండా నీ యొక్క కార్యములకు ఉపయోగించు భాగ్యమును దయచేయండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి ప్రభా, వారికి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. యవ్వనంలో నీ కాడి మోయుట సులువని ఎరిగి ప్రభా నీ పాదాల సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి ప్రభా. ప్రభా ఎంతోమంది ప్రభా ఈ లోకంలో పడిపోయి ఉండగా వారిని మళ్ళా లేవెత్తిన నాయన, తప్పిపోయిన కుమారుని వలె ప్రభువా తండ్రి ఇక మీద నీ కుమారుని అనిపించుకొనుటకు నాకు యోగ్యుని కాదు, పరలోకపు తండ్రికి విరోధముగాను నీ ఎదుటను నేను పాపము చేసినాను కనుక నన్ను క్షమించమని అడిగినట్లుగా ప్రభువా ఈరోజు ఎంతమంది యవ్వన బిడ్డలు నీ దగ్గర క్షమాపణ అడుగుతున్నారో అటువంటి బిడ్డలందరినీ లేవనెత్తండి ప్రభువా. ఊబిలో నుంచి సమతల గల భూమిపైన వారు నిలిపి వారి జీవితాలను కట్టండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు తాగుడుకు, వ్యసనములకు తండ్రి బానిసలై కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ కుటుంబంలో ఉన్న మిగతా వారికి కూడా దుఃఖమును, బాధను, వేదనను మిగులుస్తున్నారు ప్రభా. సహాయం చేయండి తండ్రి. వారి జీవితమును, గృహమును కట్టండి ప్రభా. తల్లిదండ్రులకు అవమానం కలిగించి బిడ్డలుగా కాకుండా, తల్లిదండ్రులు నలుగురిలో నిలబడి తల ఎత్తుకోలేని జీవితంను కాకుండా ప్రభా, తల్లిదండ్రులు తండ్రి గర్వపడేలాగా వారి బిడ్డలు ఉన్నత స్థాయిలో ఉండుటకు సహాయం చేయండి ప్రభా. విదేశాల్లో ఉన్న వారి గురించి ప్రార్థిస్తున్నాను ప్రభా. కుటుంబాలను విరిచి తండ్రి కుటుంబ పోషణకై ప్రభా వారి యొక్క సమస్త సుఖములను వదిలివేసుకొని ప్రభా దూరంగా వెళ్ళి ఉంటుండగా ఆ బిడ్డలకు తండ్రి కాపుదలను దయచేయండి ప్రభా, క్షేమమును దయచేయండి ప్రభా. వారి కుటుంబంలో తిరిగి చేరు వరకు నీ రెక్కల నీడలో దాయండి ప్రభా. అనారోగ్యంగా ఉన్నవారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా.
యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. స్వస్థపరచు దేవానికి వందనాలు ప్రభా. అద్భుతములు చేయు దేవానికి వందనాలు ప్రభా. మహోన్నతుడా, నీ వంటి వారెవరూ లేరయ్యా ప్రభా. గర్భఫలం లేక ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. లివర్ ప్రాబ్లంతో, కిడ్నీ ప్రాబ్లంతో తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను ప్రభా పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా. కుటుంబంలో రక్షణ లేదని మా కుటుంబాలకు రక్షణ దయచేయమని అడిగిన సహోదరులు ఉన్నారు ప్రభా. కుటుంబానికి రక్షణ దయచేయండి ప్రభా. ఒకరు సమస్తము సంపాదించుకొని వారి యొక్క ఆత్మను కోల్పోయిన వానికి లాభమేమి అడుగుతున్నావు కదా తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ జీవితాన్ని దయచేయండి ప్రభా. సువార్త అందని ప్రతి చోట సువార్త అందబడుటకు సహాయం చేయండి. సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్ట్ను దీవించండి ప్రభా. మా కుటుంబంలో ఉన్న తండ్రి తల్లిదండ్రులను, వృద్ధులను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. ప్రతి బిడను కూడా తండ్రి పేరు పేరున ప్రభా మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకొని ఈరోజు రాత్రి వేళ సమయం ఉంది తండ్రి, పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన కిరలను కావలి ఉంచి వేకువను లేచి స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Have a peaceful sleep. Good night all.